అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్ తీవ్రంగా కొట్టి నగ్నంగా ఊరేగింపు అనే అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు ఏం జరిగింది అని అనే వివరాలు కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రభుత్వ పాలనలో కొందరు పోలీసుల పార్టీ నేతల కంటే దారుణంగా తయారయ్యే తయారయ్యారనే విమర్శలు అయితే వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలో జరిగిన ఘటనే తాజా సంఘటన ఇందుకు నిదర్శనం అంటున్నారు. మండలంలోని ఫాల్తూర్ స్టేషన్ పోలీసులు చీకలగురికి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త చంద్రమోహన్ను దుస్తులు ఊడదీయించి బూటుకాళ్లతో తంతు పిడిగుద్దులు గుద్దుతూ స్టేషన్ ఆవరణలో నగ్నంగా తిప్పారు. వైసీపీ జెండాను తొలగించి దాని స్థానంలో జాతీయ జెండా ఎగురవేయాలని కోరాడని అతడిపై పోలీసులు దాష్టికం ప్రదర్శించారని చెప్తున్నారు. పోలీసులు కొట్టిన దెబ్బలకు చంద్రమోహన్ పక్కటెముక విరిగినప్పటికీ అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఒక నెల ఈ నెల ఒకటో జరిగిన ఈ ఘటన అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందంటున్నారు. కుటుంబ సభ్యుల కథనం మేరకు నూతన సంవత్సర వేడుక సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి చీకలగురికి గ్రామానికి సచివాలయం ముందున్న వైసీపీ జెండాని తొలగించి జాతీయ జెండా ఎగురవేయాలని టీడీపీ కార్యకర్త చంద్రమోహన్ వైసీపీ కార్యకర్తలను కోరాడు. వారు ఒప్పుకోకపోవడంతో వైసీపీ జెండాను కిందకి దించకపోతే తానే తొలగించి తగలబెట్టేస్తానని చంద్రమోహన్ అన్నాడు. దీంతో వారు చంద్రమోహన్తో వాగ్వాదానికి దిగారు. అనంతరం తమ పార్టీ జెండాను తొలగించి తగలబెట్టాడని వైసీపీ కార్యకర్తలు ఫాల్తూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో వారు జనవరి ఒకటిన చంద్రమోహన్ అదుపులోకి తీసుకున్నారు. తనను ఎందుకు స్టేషన్కి తీసుకెళ్తున్నారంటూ అతడు ప్రశ్నించడంతో తమకే ఎదురు మాట్లాడతావా అంటూ పోలీసులు చంద్రమోహన్ దుస్తులు ఊడదీయించి బూటుకాళ్లతో తంతు పిడిగుద్దులు గుద్దుతూ చితకబాదారని చెప్తున్నారు. అంతటితో ఆగకుండా స్టేషన్ ప్రాంగణంలోనే నగ్నంగా తిప్పుతూ చితకబాదారు. అరెస్టు చూపి జైలుకు తరలించగా నాలుగో తేదీ Uravakonda first class magistrate bail మంజూరు చేశారు. అయితే పోలీసు దెబ్బలకు ఒళ్లంతా హోనమై ఆరోగ్యం క్షీణించడంతో అతన్ని అదే రోజు కుటుంబ సభ్యులు ఉరవకొండ ఆసుపత్రిలోకి చేర్చారు. కాగా ఫాల్తూరు పోలీసులు చంద్రమోహన్ స్టేషన్ ప్రాంగణంలో నగ్నంగా తిప్పుతుండగా కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. దీనిపై పోలీసులను సంప్రదించగా తాము చంద్రమోహన్ని కొట్టలేదని కేసు నమోదు చేసి జైలుకు పంపామని వివరణిచ్చారు.